newtv న్యూస్కు స్వాగతం. రేపటి తరం బాగుండాలన్న సదుద్దేశంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంచలన పథకాలు అమలు చేస్తున్నారని పెదకూరపాడు ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు అన్నారు. అమరావతిలోని శ్రీ రామకృష్ణ హిందూ హైస్కూల్ ఆవరణలో ఉచిత ట్యాబ్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు పాల్గొన్నారు. అమరావతి మండలానికి సంబంధించి మూడు వందల ఎనభై ఎనిమిది మంది విద్యార్థులకు, పెదకూరపాడు మండలానికి సంబంధించి రెండు వందల నలభై ఒక్క మందికి ట్యాబులు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ భావితరాలు బాగుండాలన్న గొప్ప లక్ష్యంతో సీఎం జగన్ ఎన్నో మంచి పనులు చేస్తున్నారన్నారు. ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పదిహేడు వేల ఐదు వందల రూపాయలు కాగా అందులో ఉపయోగించే బైజూస్ యాప్ విలువ పదిహేను వేల ఐదు వందల రూపాయలు అని చెప్పారు. ఒక్కొక్క ట్యాబ్ కోసం ముప్పై మూడు వేల రూపాయలు ఖర్చు చేస్తున్నామన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత నాలుగున్నరేళ్లలో నాడు నేడు ద్వారా రాష్ట్రంలోని పాఠశాలల రూపురేఖలు మార్చేశారన్నారు. గతంలో శిథిలావస్థలో ఉన్న పాఠశాలలను ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా మౌలిక సదుపాయాలు కల్పించారన్నారు. విద్యా విధానాల్లో పెనుమార్పులు తీసుకొచ్చి బంగారు భవితకు బాటలు వేశారన్నారు. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి అంతర్జాతీయ ప్రమాణాలను అందుబాటులోకి తెచ్చారన్నారు. ప్రతి పేదవాడు చదువుకోవాలన్న సంకల్పంతో అమ్మఒడి, విదేశీ విద్యా దీవెన, విద్యా కానుక, వసతి దీవెన, జగనన్న గోరుముద్ద, ఫీజు రీయింబర్స్మెంట్ వంటి ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారన్నారు. ఉన్నత వర్గాలతో పాటు అణగారిన వర్గాలకు కూడా నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నారన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, మౌలిక వసతులు ఉపయోగించుకుని విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరాలని ఆకాంక్షించారు.